అందరికీ నమస్తే. జూలై ఒకటో తేదీన జరిగినటువంటి DSC SGT పేపర్ ఎట్లా ఉంది అనేది జూలై ఇరవై ముందు రాసినటువంటి స్టూడెంట్స్ యొక్క ఒక అంచనా, వాళ్ళ యొక్క ఒక ఆలోచన. అంటే మాకు జరిగినట్టు ఇరవై తారీఖు ముందు జరిగిన వాళ్ళకి పేపర్ బాగుందా, ఇరవై తర్వాత పది రోజులు గ్యాప్ ఇచ్చి ఈ ఒకటో తారీఖున జరిగినటువంటి పేపర్ బాగుందా అనేది పిల్లల్లో కన్ఫ్యూజన్, ఉత్సుకత ఉంది, ఏ పేపర్ బాగా ఇచ్చాడు అనేది. ఒకటి గమనించండి, జూలై జూలైలో first session, morning session, afternoon session రెండు పేపర్లు కూడా ఎలా ఉన్నాయంటే, మీరు గతంలో ఏదైతే పద్దెనిమిదవ తేదీకి ఇరవై ఇరవై తేదీకి ముందు ఏవైతే ఎగ్జామ్స్ జరిగాయో SGT పేపరు, ఆ పేపర్ లాగా ఈ పేపర్ కూడా ఉంది. అంటే డిఫికల్ట్ అని చెప్పలేము, ఈజీ అని చెప్పలేము, యావరేజ్ బేస్ చేసి పేపర్ ఇవ్వడం జరిగింది. అయితే కొంతమంది పేపరు సెషన్ వన్లో జీకే కరెంట్ అఫైర్స్ లాంటివి కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి, కొద్దిగా చేయలేకపోయామని చెప్పడం జరిగింది. మిగతా కంటెంట్స్ తీసుకుంటే అన్నీ కూడా మ్యాక్సిమం ఎయిత్ థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ మధ్యన ఇచ్చాడు పేపర్. ఏవో కొన్ని బయాలజీ లాంటి కొన్ని క్వశ్చన్స్ కొన్ని ఏవైతే ఉన్నాయో అవి ఒకటి రెండు బిట్లు అనేవి మనకి నైన్త్ టెన్త్లో టచ్ చేశాడు. చాలా వరకు అయితే మాత్రము మ్యాక్సిమం కంటెంట్ అంతా కూడా eighth class eighty percent eighty eighty five percent ninety percent వరకు కూడా థర్డ్ టు ఎయిత్ క్లాస్కే కంటెంట్ ఎక్కువ ఇవ్వడం జరిగింది. కాబట్టి కంటెంట్లో ఇక్కడ ఇబ్బంది పడలేదు. సో సాధారణంగా సెక్షన్ వన్లోనే జీకే కరెంట్ అఫైర్స్ కొంతవరకు అది యావరేజ్గా ఉంది పేపర్, మరీ డిఫికల్ట్ కాదు మరీ ఈజీ కాదని చెప్పి విద్యార్థులు చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఈ పేపర్ ఎట్లా ఉందంటే ఏదో ట్వంటీ టెన్ డేస్ గ్యాప్ వచ్చినంత మాత్రాన వాళ్ళు ఏదో ఎక్కువగా స్కోరు లేక చేసేస్తారన్న పేపర్ కూడా కాదు ఇది. ఇది ఎట్లాగైతే ఈ పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీలో జరిగినటువంటి పేపర్ అయితే SGT పేపర్ ఉందో ఆ విధంగానే పంతొమ్మిది తేదీ జరిగిన పేపర్ ఎట్లా ఉందో అలాగే ఈ పేపర్ కూడా అలాగే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఈ ఇది పేపర్ ఈజీ డిఫికల్ట్ అనేది కాకుండా యాజ్ it ఈజ్గా పాత ప్యాటర్న్లోనే ఇవ్వడం జరిగింది. సో ఇందులో కూడా స్టేట్మెంట్ రూపంలో క్వశ్చన్స్ అనేవి ఇందులో కూడా ఎక్కువగా రావడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ నార్మలైజేషన్ నార్మలైజేషన్ ఇచ్చిన తర్వాత వచ్చిన తర్వాత పేపర్ ఈజీగా డిఫికల్ట్ అని కాకుండా యావరేజ్గా ప్రతి ఒక్కరు స్కోర్ చేసి ఉండాలి. మన నార్మలైజేషన్ ఎట్లా ఉంటుంది, టాప్ ట్వంటీ స్టూడెంట్స్ చూస్తారు, top below student twenty students తీస్తారు, మిడిల్లో ఉన్న టాప్ ట్వంటీ తీస్తారు. ఇవన్నీ తీసి యావరేజ్ కొన్ని మార్క్స్ అవన్నీ కలిపి యావరేజ్గా ఆ సెషన్ మార్కులు వేస్తారు. తర్వాత అన్ని సెషన్లో జరిగినటువంటి అన్ని సెషన్లో వచ్చినటువంటి యావరేజ్ మార్కులు మొత్తం ఎన్ని సెషన్లో జరిగే ఎగ్జామ్ బై డివైడ్ చేస్తే ఒక మనకి నార్మలైజేషన్ అనేది యావరేజ్గా వస్తుంది. సో కాబట్టి డిఫికల్ట్ ఇచ్చినా బాధపడక్కర్లేదు, మరి ఈజీగా ఇచ్చినా గొప్ప సంతోషపడాల్సిన అవసరం లేదు. నార్మలైజేషన్ ఎట్లా ఉండాలంటే మినిమం మనం యావరేజ్గా పేపర్ని చేసి ఉండాలి. యావరేజ్ పేపర్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మనం హోప్ పెట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా DSC ఏదైతే ఈ జూలై ఫస్ట్న రాసిన అభ్యర్థుల యొక్క ఆలో అభ్యర్థుల యొక్క పేపర్ ప్యాటర్న్ మనం అంచనా వేసినట్లయితే గత పేపర్ ఎట్లా అయితే మనకి ఇచ్చాడో SGT వాళ్ళు రాశారో పేపర్ ఇరవై తారీఖు ముందు ఏదైతే జరిగినటువంటి ఎగ్జామ్స్ ఎలాగైతే రాశారో ఎలాగైతే పేపర్ ఇచ్చాడో ఆ విధంగానే పేపర్ని డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఫేవర్ అవుతుంది, మా వాళ్ళకి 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 చాలా ఫేవర్ అయిపోయి ఉంటుంది, వాళ్ళ టైం ఇచ్చారు కదా అని అని ఇలాగ అనే ఆలోచన అయితే మీరు పడవద్దు. సో యావరేజ్గా పేపర్ అయితే మాత్రం సెషన్ వన్ కొంతవరకు ఇబ్బంది పడ్డారని తెలిసింది. సెషన్ వన్ సెక్షన్ అదే సెక్షన్ వన్ సెషన్ వన్ అంటున్నా సెక్షన్ వన్ అనేది మనకి జీకే కరెంట్ అఫైర్స్ కొంతవరకు తడబడ్డారని చెప్పారు. బట్ మ్యాథ్స్ మ్యాథ్స్ వచ్చేసరికి కూడా యావరేజ్గానే ఉంది పేపరు, కంటెంట్ కూడా బాగానే ఉంది యావరేజ్గా. బట్ పేపర్ అయితే సాటిస్ఫైయింగ్ విద్యార్థులు అయితే కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇరవైకి ముందు జరిగిన వాళ్ళకి ఇప్పుడు జరిగిన వాళ్ళకి అద్భుతాలు అయితే పెద్దగా ఏం జరగలేదు, రెండు ఇద్దరు కూడా ఒకే విధంగా రాసేలా ఒక పేపర్ ఉందని అంచనా, నా యొక్క అంచనా ఇది. సో కాబట్టి త్వరలో ఈ రెస్పాన్స్ షీట్లు అందరూ వచ్చిన తర్వాత మళ్ళీ మన కట్ ఆఫ్స్ గురించి మరో వీడియో చేసుకుందాం. ధన్యవాదాలు.